చూడన్నా, ఏటన్నా ఏం మనము?
అన్నా అన్నా, నేను నిన్ను కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటే వాళ్ళు ఎవరో నిన్ను కన్ను మీద మింగినారన్నా. నాకు ముద్ద కూడా మింగడం లేదన్నా. ఈ కళ్ళు వద్దు నాకు, ఈ కళ్ళే వద్దు నా జగనన్నా. నిన్ను కళ్ళల్లో పెట్టుకున్నా, నేను నీకు భక్త కన్నప్ప లాంటి ఒక అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శినే కాదన్నా. నాకు వద్దన్నా, ఈ కళ్ళు వద్దు, పెరిగి తప్పండి, ఈ కళ్ళు నాకు వద్దు, పెరిగి మింగండి, పెరిగి మింగండి.
ఎవర్రా వాడు?
అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అన్న.
కార్యదర్శి ఎవరికిరా?
మన పార్టీ కన్నా.
నేను ఎప్పుడు ఇచ్చాను పోస్టు?
మనం ఇవ్వక్కర్లేదన్నా, వాళ్ళే తీసేసుకుంటారు.
అలా ఎలా తీసుకుంటారా?
అంతేనన్నా, మన పార్టీకి వాళ్ళ అభిమానులు అన్నా.
ఇది నేను ఒప్పుకోను.
అన్నా నాకేందన్నా ఒకడు పోస్ట్ ఇచ్చేది? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పోస్టులే ఊస్టింగ్ చేశాము. మనకి ఇప్పుడు పోస్టింగ్ ఇచ్చేది? నువ్వు 30 సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉండాలని నేనే తీసుకున్న నిర్ణయం. కాదంటావా చెప్పు, కాదంటావా చెప్పు, రాళ్ళు రెడీ చేయండి రా.
వీడికి కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండిరా, మరీ వైలెంట్గా ఉన్నాడు.
వాళ్ళ అభిమానులు అన్నా, వాళ్ళతో ఆర్గ్యూ చేయొద్దు. ప్రేమ వస్తే రాళ్ళతో కొట్టుకుంటారు, కోపం వస్తే మనల్ని రాళ్ళతో కొట్టేస్తారు.
అలా పోస్ట్ ఇచ్చినప్పుడు మనకి తెలిస్తే ఏదో కొంత అమౌంట్ పార్టీ ఫండ్కి వస్తుంది కదా, అది చిన్న హోపు. అసలు ఇంత పిచ్చిగా ఇలా ఉన్నావు, ఇంత త్యాగం చేస్తున్నావు, అసలు నీ అజెండా ఏంటో చెప్పరా.
నా ఎజెండా ఏంటంటే, కాదు నా జగనన్న, మనం ఏ విధంగా మనం చేసేది ఎంత పెద్ద పనులు చేస్తామో తెలియదు నీకు. నాయన్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేశాము. అదేవిధంగా మనం ముఖ్యమంత్రి అయ్యేదానికి కదిరి నుంచి గొడ్డలు తెప్పించినాము. ఎంత పెద్దది తెప్పించినాము? గొడ్డలు తెప్పించి కదిరి నుంచి మన పనులు మనం చేశాము. కోడికత్తి అది పెద్దదే. ఆ నుంచి నువ్వు ముఖ్యమంత్రి అయినావు పెద్దదా. అదేవిధంగా ఎర్రచందనం చేశాము, ఎంత పెద్దగా చేశాము. ఇసుక స్మగ్లింగ్ ఏ విధంగా చేశాము, మైనింగ్లు ఎంత పెద్దగా చేశాము, అదేవిధంగా చూస్తే డ్రగ్స్ ఏ విధంగా చేశాము పెద్దగా, అదేవిధంగా గంజాయి ఎంత పెద్దగా చేశాము. ఇన్ని పెద్దవి చేసినప్పుడు అవినీతి ఎంత పెద్దగా చేశాము, ఇన్ని పెద్దవి చేసినప్పుడు బొక్కలో రాయి ఏందన్నా ఇంత చిన్నదా, ఆ రాయి కూడా ఇంత పెద్దది ఏంటంటే మనం 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండుందుము.
అలా చేస్తే నేను పోతాను కదరా.
బొక్కలో పెద్ద రాయి పడితే పడింది నా, పోతే ప్రాణాలు పోతాయి. నీకోసం నేను ప్రాణం ఇలేనా? నీకోసం నువ్వు సావు, ఇబ్బంది ఏమి?
Thank you రా. ఇదంతా కాదు, నా నుంచి నీకేం కావాలో చెప్పు.
నాకేం వద్దు నువ్వు, నీ మీద ప్రేమతో నేను ఇదంతా చేస్తుండా, నాకేం వద్దు. సజ్జలా వచ్చినాడు, ఏది ఒక సంచి ఎత్తుకొని చెత్త తుఫు అని ఊసా.
ఏదో ఒకటి అడగాలి నువ్వు వారికి చెప్పు.
నువ్వు నన్ను ఇంతలా అడుగుతున్నావు కాబట్టి నన్ను ఉంచుకో అన్నా, నన్ను ఉంచుకో అన్నా.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అది అంబటి పని, తర్వాత గోరంట్ల మాధవ్ పనిరా, అది నా పని కాదు.
నాకేమో తెలిసినా వాళ్ళు బయటపడినాయి కాబట్టి లీకులు అది తెలిసింది, నీది బయటపడలా, నాకేమి తెలుసో.
నేను నిన్ను ఉంచుకోవడం కాదు, నువ్వే నన్ను ఉంచుకో.
ఉంచుకున్నోడికి ఏమి ఇవ్వాలనో తెలుసా అన్నా? సాక్షి పేపర్ ఇవ్వాలన్నా, సాక్షి పేపర్లో వాటా ఇవ్వాలా, భారతీ సిమెంట్లో వాటా ఇవ్వాలా, కారు ఇవ్వాలా, బంగ్లా ఇవ్వాలా, పొలాలు ఇవ్వాలా, అన్నీ ఇవ్వాలన్నా. ఇచ్చితేనే చివరిగా సీఎం సీటు కూడా ఇవ్వాల్సి వస్తుందన్నా.
అవన్నీ ఇస్తే మా చెల్లెలే ఉండేది కదరా ఇంట్లో, వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతారు? మనం ఇచ్చే రకం కాదురా, తీసుకునే రకమే.
ఇందుకే అన్న నువ్వంటే నాకు ఇష్టము. సీఎం సీటు కోసము నువ్వు ఎంత చీపుగైనా దిగదారుతావు. అబ్బా, ఎంత చీపుగా చేసావంటే అంత చీపు అయిపోతావు. నువ్వు ఒక పెద్ద లఫూటు, అందుకే నువ్వంటే నాకు ఇష్టం.
అయిపోయి.
అయిపోయి.